శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది ఏంటంటే నా భర్త నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు, నన్ను చూస్తూనే మండిపడుతున్నారు, నా మాట అంటే నచ్చడం లేదు, నన్ను చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, నా పిల్లల్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు, నాతో నా పిల్లలతో మా వారు చక్కగా సంతోషంగా ఉండేలాగా ఏదైనా ఒక రెమెడీ ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. దానికోసమే ఈ వీడియో నేను చెప్పబోతున్నాను. కొండంత ప్రేమ మనసులో దాచుకుని దానికి పట్టింపులు పోయి లైఫ్ నాశనం చేసుకుంటారు. మరికొంతమంది విడిపోయాక పెళ్ళిళ్ళు చేసుకుంటారు. మరికొంతమంది మర్చిపోలేక జ్ఞాపకాలతో నలిగిపోతూ ఉంటారు. అయితే చాలామంది కూడా ఇలాగే సఫర్ అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక మంచి పరిహారం అని చెప్తాను. ఈరోజు నేను చెప్పే ఈ పరిహారము ఎవరైతే దూరంగా ఉన్నారో, అంటే భార్య భర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వండి, ప్రేమికులు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ అయినటువంటి పరిహారం ఇది. ఒక టెక్నిక్, ఒక ఏంజిల్ నంబర్ అనేది ఈరోజు నేను నీకు షేర్ చేసుకోబోతున్నాను. మనం ఏం చేయాలంటే, ఈ నెంబర్ని చాలామంది కూడా ఈ నెంబర్ రాసుకుని చాలా లాభాలైతే పొంది ఉన్నారు. అయితే ఇక ఈరోజు చెప్పబోయేది చాలా సింపుల్, అందులో ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి పరిహారం అనమాట. రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు దీనికి చేయాల్సింది ఏంటంటే, నమ్మకంతో ఇది జరుగుతుంది, జరిగిపోయింది, మేమిద్దరం ఎంతో హ్యాపీగా ఉన్నామనుకుని చేసింది 100కు 100 రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం అనేది, ఈ టెక్నిక్ అనేది ఎవరు కూడా చూడకుండా మీరు రహస్యంగా చేసుకుంటేనే మీకు ఫలితం అనేది దొరుకుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే మీరు దీనికి ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏమేం కావాలనేవి చూస్తే కనుక ఒక వైట్ పేపర్ని అలాగే ఒక రెడ్ పెన్ అని ఈ రెండు ఉంటే చాలండి. మీకు దూరమైన మీ బంధాన్ని, మీ రిలేషన్ని, మీ పర్సనల్స్ని మళ్ళీ మీ దగ్గరికి తిరిగి తెచ్చుకోవచ్చు. ఎంత సింపుల్గా అంటే ఒక వైట్ పేపరు, ఒక రెడ్ కలర్ పెన్ ఉంటే చాలు. ఇంకొకటి కావాల్సింది ఏంటంటే నమ్మకం. జరుగుతుంది, జరిగిపోయిందనే నమ్మకం ఉండాలి. ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకొని, రాతలు గీతలు లేనటువంటి క్లియర్గా ఉన్నటువంటి ఒక వైట్ పేపర్ని తీసుకొని దాని మీద రెడ్ కలర్ పెన్తో మార్కర్ కానీ స్కెచ్ కానీ రెడ్ కలరే వాడాలి. దాని మీద మీరు కొన్ని అంకెలు అనేవి రాసుకోవాల్సి వస్తుంది.
అంటే యూనివర్స్కి సంబంధించినటువంటి కొన్ని నెంబర్లు మీరు ఇక్కడ వేసుకోవాలి. ఇది ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. అయితే ఒక పేపర్ తీసుకున్న తర్వాత, అంటే ఒక వైట్ పేపర్ తీసుకున్న తర్వాత రెడ్ కలర్ పెన్నుతో ఇలా కొన్ని అంకెలు వేయాలి. 909 అని ఇలా రాయాలి. ఇలా రాశాక ఏం చేస్తారంటే ఇక్కడ మనకు జీరో చాలా ఇంపార్టెంట్ అండి. రాసేటప్పుడు ఈ జీరో అనేది కొంచెం పెద్దదిగా రాసుకోవాలన్నమాట. ఎందుకంటే జీరో మధ్యలో మనం కొన్ని వర్డ్స్ అనేవి రాయాలి. అవి పట్టేటట్టు కొద్ది పెద్దగా రాసుకోండి. రాసుకున్నాక మీరేం చేస్తారంటే మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరినైతే మళ్ళీ మీకు తిరిగి మీ దగ్గరికి రప్పించుకోవాలి అనుకుంటున్నారో, ఎవరినైతే మీ జీవితంలో మళ్ళీ కావాలని సంకల్పం చేసుకుంటున్నారో అలాంటి వారి పేరు జీరో పైన, అంటే జీరో లోపల కాదండి, జీరో పైన సున్నా తల మీద మీరు కోరుకున్న పేరు, అంటే కోరుకున్న వ్యక్తి పేరు మీరు రాయాలి. అయితే సున్నా దిగువ భాగాన, అంటే జీరో దిగువ భాగాన్ని ఏం చేస్తారంటే మీ పేరు రాసుకోవాలి. ఇంకా జీరో మధ్యలో, అంటే సున్నా రౌండ్ మధ్య భాగంలో ఏం చేస్తారంటే అక్కడ మీరు ఏం కోరుకుంటున్నారో, మీ నుంచి దూరమైన వ్యక్తి మళ్ళీ తిరిగి రప్పించుకోవాలనుకుంటున్నారు కదా, వెళ్ళిపోయిన వ్యక్తిని తిరిగి రావాలని కోరుకుంటున్నాను, దానికి సంబంధించింది రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ముందుగా కమ్ అంటే COME come, దాని కింద ఏం చేస్తారంటే బ్యాక్, BSCK back, తర్వాత ME మీ, ఆ తర్వాత NOW now, come back me now అని దాని కింద అడ్డంగా 3 గీతలు గీయాలన్నమాట. కమ్ బ్యాక్ మీ now అని ఇలా రాసిన తర్వాత ఇటువైపు ఒక 9, అటువైపు 9 ఉంటుంది కదా, ఆ 9 పైన మొదటి 9 పైన కింద పైన ఇంటూ మార్క్ అనేది వేయాలి. ఇలా అంతా రాసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ క్లియర్గా స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు ఎలా చేసుకోవాలంటే ఈజీగా అర్థమవుతుంది. ఈ పేపర్ మీద మీ రెండు చేతులను ఉంచి ఆ పేపర్ మీద నుంచి మీ కోరిక అనేది చెప్పుకోండి. నా పర్సన్ నా దగ్గరికి తిరిగి వచ్చేయాలి, మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాము, వారి రాకు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందంటూ మీ కోరిక తీరిపోయినట్టు వారితో మీ జీవితాన్ని అంటే ఊహించుకోండి అనమాట. అంటే సంతోషంగా ఉన్నట్టు ఊహించుకోండి. ఇలా 10 నిమిషాలు మీరు ఆ పేపర్ మీద రెండు చేతులు పెట్టుకుని తనతో జీవితాన్ని, తన గురించి ఆలోచనలు మీరు చేస్తూ ఉండండి. అయితే ఇలా 10 నిమిషాలు అయిపోయాక ఈ పేపర్ని మీరు ఒక 8 మడతలు వేయాలి. ఇలా మీరు పేపర్ మడత పెట్టిస్తే మీ కోరిక తీరిపోతాయా అనే డౌట్ చాలామందికి వస్తుందండి. ఇలా చేస్తే దూరమైన వాళ్ళు మీకు తిరిగి వచ్చేస్తారని కూడా తప్పకుండా ఆలోచిస్తారు. మీ కోరికలో ఒక పాజిటివ్ శక్తిని యూనివర్స్కి పంపుతున్నారు. ఎలా అంటే వారితో మీ జీవితాన్ని ఊహించుకుంటూ ఉంటే మీ మనసు అనేది పులకరించిపోతుంది, సంతోషంతో నిండిపోతుంది, అన్నీ పాజిటివ్ ఆలోచనలే కలుగుతాయి. ఈ పాజిటివ్ మనం చేస్తున్న దాన్ని తీసుకువెళ్ళి విశ్వం మనం కోరుకునే వ్యక్తికి అందజేస్తుంది. దానివల్ల ఎదుటి వ్యక్తి కూడా మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. మళ్ళీ మీతో కలవాలని, మీతో మాట్లాడాలని ఆలోచనలు వాళ్ళలో స్టార్ట్ అవుతాయి. దానివల్ల వారంతట వారే మీ దగ్గరికి రావడం, కాల్ చేయడం, మెసేజ్ చేయడం జరుగుతుంది. ఇక ఇలా చేశాక ఈ పేపర్ని 8 మడతలు చేసుకున్నాం కదా, ఈ మడత వేసిన తర్వాత 8 అంటే రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఆ పేపర్ని 24 గంటలు అలా మీ దిండు కిందనే వదిలేయాలి. ఇలా వదిలేశారంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. మీరు ఈ పరిహారం అనేది రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే చేయవలసినటువంటి పరిహారం ఇది. ఇక మీరు భోజనం చేసి పడుకుంటారనే టైంలో ఈ పరిహారం చేసి ఈ పేపర్ని మీరు ఫోల్డ్ చేసి పడుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ ఉండవు. నాన్ వెజ్ తినైనా చేసుకోవచ్చు. కాకపోతే 100% జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో మీరు చేసుకోవాలి. ఖచ్చితంగా 24 గంటల్లో జరుగుతుంది. లేదంటే 11 రోజుల్లో, లేదంటే 41 రోజుల్లో తప్పకుండా రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. ఒకవేళ జరగలేదంటే మళ్ళీ ఇంకొకసారి చేయండి. కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి చూడండి. వాళ్ళలో మార్పు వస్తుందేమో అన్న అవకాశం మీకు కల్పిస్తుంది. లేదంటే మీకే అర్థమవుతుంది. వాళ్ళలో మార్పు రాలేదంటే ఇంకోసారి చేసుకోండి. కానీ కంపల్సరిగా పరిహారానికి మాత్రం తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.